పితాని అన్నవరం చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ysrcp నాయకులు డాక్టర్ పితాని అన్నవరం మీడియా సమావేశం. Kakinada rural doctor Pitani Annavaram charitable trust chairman Y S R C P నాయకులు doctor Pitani Annavaram Kakinada rural Ramanayyapeta charitable trust కార్యాలయం నందు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అన్నవరం మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుండి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నానని, గత ఎన్నికల్లో టికెట్ ఇస్తారని ఇవ్వలేదన్నారు. ఇప్పటి నుండి పార్టీ అధిష్టానానికి కట్టుబడి ఉన్నారని, ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఒకవేళ పార్టీ టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఇప్పటికే గ్రామాల్లో తిరిగి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటున్నామని, రూరల్ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయని, గ్రామాల పర్యటనలో అవి తమ దృష్టికి వచ్చాయని, ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన తర్వాత వాటి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు.
మీడియా మిత్రులందరికీ మా ఆహ్వానాన్ని మంచి మన్నించి
కొంచెం సరిగ్గా ఓకే ఓకే
మా కార్యాలయాన్ని వచ్చిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. ఈ రోజున ఈ మీడియా సమావేశానికి ముఖ్య ఉద్దేశము మరి వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కాకినాడ రూరల్ నుంచి మేము పోటీ చేయాలనే ఆలోచనతో ముందరికెళ్తా ఉన్నాము. ఇదే విషయమే గతంలో కూడా చాలాసార్లు మరి మన మీడియా మిత్రులకు చెప్పడం జరిగింది. కాకినాడ రూరల్ నియోజకవర్గం అనేది దాదాపుగా ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీస్ ఉండే నియోజకవర్గం అది. ఈ నియోజకవర్గాన్ని మరి బీసీ సామాజిక వర్గానికి కేటాయించమని మన గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పలుమార్లు నివేదించడం జరిగింది. ఇప్పటివరకు చూసాము, సార్ నుంచి సానుకూల స్పందన వస్తుందనే ఉద్దేశంతో మరి ఇంకా రాలేదు.
కొంచెం
కానీ మరి ఎలక్షన్స్ దగ్గరకు పడుతున్న ఈ తరుణంలో మరి ఇంటింటికి వెళ్ళి మరి వాళ్ళని అభ్యర్థించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరి మేము ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నాం కాబట్టి మరి మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని చట్టసభల్లో కూర్చోబెట్టేలాగున మరి మా ఈ సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో వారికి తోడుగా మరి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తాము. మేము దాదాపుగా మీ అందరికీ తెలుసు, ఇరవై సంవత్సరాల నుంచి వైద్యపరంగా కానీ విద్యాపరంగా కానీ మరి కాకినాడ కాకినాడ రూరల్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీస్ మరియు అగ్రవర్ణ పేదలందరికీ కూడా మేము అందుబాటులో ఉండి ఎనలేని సేవ చేస్తూ ఉన్నాము.
రాజకీయంగా కూడా అంటే గత కొంత గత కొద్ది రోజులుగా మేము ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో తిరుగుతున్న సందర్భాల్లో మేము చాలా చోట్ల ఈ శాసనసభ్యుల ద్వారా జరగాల్సిన అభివృద్ధి జరగట్లేదనే విషయాన్ని మేము గ్రహించడం, అదే విషయాన్ని మాన్యశ్రీ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా విన్నవించడం జరిగింది. మరి ఆ అభివృద్ధి ఆ శాసనసభ్యులు ఎందుకు చేయట్లేదు మరి నాకు తెలియదు, కానీ నేను కూడా శాసనసభలో అడుగుపెట్టి ఏదైతే అభివృద్ధి జరగట్లేదని నేను గ్రహించానో ఆ అభివృద్ధిని ఎవరైతే ఈ నేను ఇప్పుడు చెప్పిన నా వర్గాలు ఏవైతే ఉన్నాయో వారికి మరి కృతనిశ్చయంతో నిస్వార్థంతో కష్టపడి వాళ్ళకి రాజకీయంగా కూడా సర్వీస్ చేయాలనే సదుద్దేశంతో మరి మేము ఎదురుకెళ్తా ఉన్నాము. మరి నా ఈ ఆశయం ఏదైతే ఉందో అది సమాజానికి ఉపయోగపడేది కాబట్టి మరి గౌ గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా నిర్ణయాన్ని ఆయన అంగీకరిస్తారని, అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ పేద ప్రజానికం ఏదైతే ఉందో వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎలాగైతే బయటికి తీ పైకి తీసుకురావాలనుకుంటున్నాో అవన్నీ చేయాలంటే మనకు వయసు సహకరించాలి.
అసలు ప్రతి
ఆల్రెడీ వయసు అయిపోతూ ఉంది.
సార్, క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయకుండా మిగతా అన్నీ చెప్తున్నారు మీరు.
సార్
మీరు డైరెక్ట్ స్ట్రైట్ క్వశ్చన్ సార్.
పోటీ
పార్టీ సీట్ ఇవ్వలేదు మీకు, మీరు ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా లేదా?
జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేము చెప్పాము, సార్ మీరు ఇస్తే మీ ద్వారా పోటీ చేస్తాము, ఒకవేళ ఇవ్వకపోయినా మరి చేస్తాము, ఎలక్షన్కి వెళ్తాం సార్ అని చెప్పాము.
ఓకే, ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా లేదా? అంతే.
ఇప్పుడు రూరల్ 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 నియోజకవర్గంలో అయ్యా రూరల్ రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదు, అది చాలాసార్లు సీఎం దృష్టికి తీసుకెళ్ళాను అని చెప్పేసి అంటున్నారు.
ఇండిపెండెంట్గా పోటీ చేస్తారు. సార్, ఇంకోటి
ఎక్కడండి అది అభివృద్ధి జరగలేదు అంటున్నారు?
నో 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 నేను సీఎం దృష్టికి తీసుకెళ్ళానని చెప్పట్లే. నేను ఈ రో ఇంటింటికి తిరుగుతున్న ఈ క్రమంలో నేను చాలా చోట్ల ఈ ఎస్సీ బీసీ ఎస్టీ మైనారిటీస్ వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు నాకు చెప్పింది మీకు చెప్తా ఉన్నా. ఇది మాకు ఎమ్మెల్యే వల్ల ఈ ఈ హౌస్ సైట్ రాలేదు, ఎమ్మెల్యే వల్ల ఈ రోడ్డు వేయలేదు, డ్రైనేజెస్ చేయలేదు, అదేవిధంగా మాకు ఇళ్ళ ఇళ్ల స్థలాలు పట్టా ఇచ్చారు కానీ చూపించలేదు, ఇట్లాగా
అంటే మీకు
అంటే ఎన్ని నియోజకవర్గ ఎన్ని నియోజకవర్గాలు తిరిగారు, ఎంతమంది ఏరియాలో మీకు problems?
రకరకాలుగా చెప్తా ఉన్నారు. నో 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 మాకు ఓన్లీ నేను I am concern to Kakinada rural constituency only
అంటే కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మీరు తిరిగినప్పుడు అనేక సమస్యలు మీ దృష్టికి వచ్చాయి.
వచ్చి
అవన్నీ ఈ లోకల్ ఎమ్మెల్యే గారు చేయలేదని మీ ఆరోపణ, అంతేనా?
అవునా చెప్పండి.
నేను కాదు వాళ్ళ ఆరోపణ, ప్రజలు.
ఎవరు ఆరోపణ అండి? అది మీరు నమ్మారా?
మీరు అన్నారు కదా, ఆ సీఎం దగ్గర
నన్ను మరి అక్కడ ఉన్నాయి, అక్కడ పరిస్థితులు అలాగే
అంటే అది
తీసుకెళ్ళానని చెప్పారు కదా
ఉన్నాయి.
వాస్తవమేనా?
వాస్తవం, it is it is true.
అంటే ఆయన అభివృద్ధి చేయలేదని మీరు నమ్ముతున్నారు.
నన్ను అభివృద్ధి చేయలేదని కాదు, వీళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి అపరిష్కృతంగా ఉన్నాయి అనేది మాత్రం నిజం.
సార్, లోకల్ ఎమ్మెల్యే అభివృద్ధి చేయలేదని సీఎం దృష్టికి తీసుకెళ్ళాను, నాకు ఇస్తాను, నేను ఇంకా అభివృద్ధి చేస్తానని మీరు స్పష్టంగా ఇందాక చెప్పారు. మీరు చెప్పారా లేదా?
అవును, ఎస్,
అవునా కదండి? అంటే లోకల్ ఎమ్మెల్యే చేయలేదని చెప్పేసి కదా సీఎం చెప్పారు అంటున్నారు.
లో- లోకల్ ఎమ్మెల్యే చేయలేదనేది ఆ, లోకల్ ప్రజలు చెప్పారు. అదే విషయాన్ని నేను ఆ, రూఢీ చేసుకున్నా, కన్ఫర్మ్ చేసుకున్నా.
అది సీఎం చెప్పారని చెప్పారు.
ఇప్పుడు సార్ గురుగారు, సంక్షేమ పథకాలు కానీ ఏమీ కానీ మా మీ సా మీ సామాజిక వర్గానికి సరిగ్గా అందలేదని అంటున్నారు. డైరెక్ట్గా పథకాలు వాలంటీర్లు ఇస్తున్నారు, డైరెక్ట్గా అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఏ ఎటువంటి నష్టం బడుగు బలహీన వర్గాలకే పెద్దపీట వేసానని కాకినాడ రూరల్లో ప్రతి సచివాలయంలో బీసీ కానీ ఎస్సీ కానీ నేను పథకాలు ఇచ్చానని ఫ్లెక్స్ అవన్నీ పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఇక్కడ రూరల్లో అంటే అవన్నీ అబద్ధం అంటారా మీ దృష్టిలో?
నన్ను సంక్షేమ పథకాలు ఏదైతే సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా అందాయి.
మరి అది చెప్పండి ఒకసారి. ఓకే
ఎందుకంటే అది it is not concern to local M L A.
Okay.
ఇది వాలంటరీ వ్యవస్థ ద్వారా వెళ్ళిపోతూ ఉంది. వాటి వల్ల వాటి నుంచి ఏమీ ఇబ్బంది లేదు. But M L A as a as if ఆయన అభివృద్ధి చేయాల్సిన అంశాలను అభివృద్ధి చేయలేదని
రోడ్లు మొత్తం రాష్ట్రం మొత్తం రోడ్లు వేయట్లేదు, దాని మీద ఈయన ఒక్కరిని ఎందుకంటారు?
వాళ్ళు చెప్పింది నాకు తెలియదు. ఇప్పుడు నేను చెప్పట్లే, జనాలు ఏదైతే చెప్పారో అది మీకు చెప్తున్నా.
ఇప్పుడు మీకు తెలిసే రోడ్లలో ఉన్నాయి అంతే కదా.
Thank you.